గ్రామ పంచాయతీ ఎన్నికలపై తెలంగాణ ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఈ నెల ఇరవై ఆరున గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్ రిజర్వేషన్లలో స్వల్ప మార్పులు చేసే ఛాన్స్ ఉంది. ఇక SC ST రిజర్వేషన్లలో ఎలాంటి మార్పులు లేకుండా ఓసీ ఓసీ బీసీ ఓసీలలో మాత్రం మార్పులు ఉండే అవకాశం ఉంది. ఈ నెల ఇరవై నాలుగున స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై హైకోర్టుకు నివేదిక సమర్పించనుంది తెలంగాణ ప్రభుత్వం. పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై ప్రభుత్వానికి డెడికేటెడ్ కమిట కమిషన్ నివేదిక సమర్పించింది. యాభై శాతం పెంచకుండా తాజాగా రిజర్వేషన్లు సిఫార్సు చేసింది కమిషన్. పంచాయతీలు వార్డుల వారీగా SC ST BC రిజర్వేషన్ల శాతం సిఫార్సు చేసింది. డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఆధారంగా రిజర్వేషన్లు ఖరారు చేయనుంది ప్రభుత్వం. ఈ నెల ఇరవై నాలుగున హైకోర్టు విచారణకు ముందే ప్రక్రియ పూర్తి చేయనుంది సర్కార్. ఈ నెల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదున షెడ్యూల్ ప్రకటించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం సిద్ధమైనట్లు సమాచారం. డిసెంబర్ పదహారు వరకు మూడు విడతల్లో పంచాయతీ ఎన్నికలు పూర్తి చేసేలా కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. సునీల్, గ్రామ పంచాయతీ ఎన్నికలకు ప్రభుత్వం కసరత్తు అయితే ప్రారంభించింది, దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఉత్కంఠంగా ఎదురుచూస్తున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కసరత్తు ప్రారంభించింది. ఇప్పటికే మనం చూసాం, ఇటీవల కాలంలో తెలంగాణ కేబినెట్ సమావేశంలో గ్రామ పంచాయతీ ఎన్నికలను త్వరితగతిన నిర్వహించేందుకు కేబినెట్ తీర్మానం కూడా చేయనుంది. కేబినెట్ ఆమోదం కూడా తెలిపినట్టు కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. దీంతో పాటు బీసీ రిజర్వేషన్లపై గతంలో వేసినటువంటి డెడికేటెడ్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను బేస్ చేసుకొని గతంలోనే నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ జీవో నెంబర్ నైన్త్ షెడ్యూల్ని విడుదల చేయడం జరిగింది. దీనిపై గతంలో కొంతమంది హైకోర్టును ఆశ్రయించారు. దీంతో హైకోర్టు దానికి బ్రేకులు వేసింది. అయితే ఎప్పుడైతే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు పరిచిందో ఆ వెంటనే అటు ఎన్నికల కమిషన్ కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలపై ఒక నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. ఎప్పుడైతే హైకోర్టు బ్రేకులు వేసిందో ఆ ఎన్నికల నోటిఫికేషన్కి మరొకసారి వెనక్కి తీసుకున్నది. మరొకసారి ప్రభుత్వం దీనిపై పూర్తిగా పరిశీలించాలని, యాభై శాతం రిజర్వేషన్లు మించి ఉండకూడదంటూ కూడా గతంలో హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల నేపథ్యంలో ప్రస్తుతం డెడికేషన్ కమిషన్ మరొకసారి దీనిపై పూర్తిగా పునర్పరిశీలన చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. నిన్న డెడికేటెడ్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను బేస్ చేసుకుని యాభై శాతం రిజర్వేషన్లు మించి ఉండకుండా పూర్తిగా ఒక ప్రణాళికను సిద్ధం చేసి ప్రభుత్వానికి ఒక నివేదికనిచ్చింది. మొత్తం పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామాలకు, మరోవైపు వార్డు మెంబర్లు దాదాపు లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డు వార్డు సభ్యులకు కూడా ఈ ఎన్నిక జరిగే అవకాశం ఉంది. డెడికేషన్ కమిషన్ ఇచ్చిన నివేదికను బేస్ చేసుకొని హైకోర్టులో ఈ నెల ఇరవై నాలుగో తేదీన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి నివేదికను కూడా అటు ప్రభుత్వము హైకోర్టుకు సమర్పించిన తర్వాత దీనిపై ఏ క్షణమైనా అంటే ఇరవై నాలుగో తేదీన హైకోర్టులో హీరింగ్ తర్వాత ఏ క్షణమైనా ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు ఈ మూడు రోజుల్లోనే ఎన్నికల నోటిఫికేషన్, గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ కూడా విడుదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే గతంలో హైకోర్టులోను మరోవైపు సుప్రీంకోర్టు ప్రభుత్వానికి చుక్కెదురైన నేపథ్యంలో మరొకసారి యాభై శాతం రిజర్వేషన్లు మించి ఉండకుండా ఎన్నికలు నిర్వ సజావుగా జరిపించేందుకు రాష్ట్ర క్యాబినెట్ కూడా ఆమోదించింది. అందుకను డెడికేషన్ కమిషన్ కూడా అదే నివేదిక ఇచ్చింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని యాభై శాతం మించి రిజర్వేషన్లు కూడా స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. ఇప్పటికే గ్రామ పంచాయతీ మొదటగా సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికల తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల తర్వాత నిర్వహించాలని ప్రభుత్వము క్యాబినెట్ తీర్మానం చేసింది. ఈ నెల ఇరవై నాలుగో తేదీన తెలంగాణ హైకోర్టులో పూర్తిగా ఈ నివేదికను మొత్తం కూడా కోర్టుకు సమర్పించిన తర్వాత కోర్టు ఎలాంటి డైరెక్షన్ ఇస్తుంది, ఎందుకంటే ఎన్నికలు వెళ్తామని ఇప్పటికే క్యాబినెట్ కూడా తీర్మానం చేసింది కాబట్టి ఆ నివేదికను డెడికేటెడ్ కమిటీ ఇచ్చిన నివేదికను మొత్తం కూడా హైకోర్టుకు ప్రభుత్వం సమర్పించిన తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ ఏ క్షణమైనా విడుదలయ్యే అవకాశం కూడా కనబడుతుంది. Deepika.
Right Sunil, thank you.